హాయ్ ఫ్రెండ్స్, ఇది అబ్రాస్ పుంజు. ఇది వచ్చి త్రీ కేజీస్ అయితే ఉంది. ట్వంటీ టూ అయితే హైట్ ఉంది ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నా? మూడున్నర వేలు చెప్తున్నా. మూడున్నర వేలు అయితే చెప్తున్నాడు. ఇంకా ఉన్నాయి దీన్ని మీ పిల్లలు, దీని పిల్లలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర ఉన్నాయా? అవి ఎంత ఇస్తారు జత పిల్లలు?
ఐదు జత ఈవలే ఇప్పుడే ఈవల.
ఏ ఇప్పుడే అయ్యారా? ఓకే, మొబైల్ నెంబర్ చెప్తారా?
చెప్తాను.
ఆ, చెప్పండి.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది ఏడు ఎనిమిది మూడు ఆరు మూడు తొమ్మిది.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది ఏడు ఎనిమిది మూడు ఆరు మూడు తొమ్మిది. ఓకే. చూడండి ఫ్రెండ్స్, అబ్రాస్ పుంజు మూడున్నర వేలు అయితే చెప్తున్నాడు అన్న. కావాలంటే నెంబర్ కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. అన్న, ఏ జాతి ఇది?
డ్యాగా
డ్యాక్ కోడి. ఎంత చెప్తున్నా?
నాలుగున్నర
నాలుగున్నర వేలు. వెయిట్ ఎంత ఉంది?
నాలుగున్నర కేజీ.
నాలుగున్నర కేజీ ఉందా? హైటు
హైట్ ఎంత మనకు తెలదా?
ఒక ట్వంటీ ఫోర్ ఉంటుందా? ఓకేనా. దీన్ని బ్రీడింగ్ ఏమైనా ఉన్నాయి మీ దగ్గర?
లేదు లేదు.
ఇది ఒకటే ఉందా? మొబైల్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
Nine one double zero eight three
Nine one double zero eight three
double seven double seven zero four.
double seven zero four. Okay అన్న. అన్న, ఏ జాతి ఇది? బెడ్స్ కూడా. ఎంత చెప్తున్నానా?
ఇచ్చేదప్పా రెండు రెండు వేల ఎన్నూరు చెప్తాను.
ఎంత చెప్తున్నాను? రెండు వేల ఏడు వందలు. ఎన్ని కేజీలు ఉందన్నా?
రెండున్నర రెండు ముక్కాలు కేజీ ఉంది.
రెండున్నర కేజీ ఉందా? హైట్ ఎంత ఉంది?
ఉండదు వైట్ రెండు పైన.
ఒక ట్వంటీ ట్వంటీ టూ ఉంటుంది. మొబైల్ నెంబర్ చెప్తారా?
Nine seven seven six seven four double eight four seven zero two.
చెప్పండి Seven six seven four double eight four seven zero two. Okay అన్న. అన్న, ఏ జాతి ఇది?
ఇది బుట్ట మొక్కు.
బుడ్డ ముక్క. ఎంత ఎంత చెప్తున్నా అన్న?
చిలక మొక్క క్రాసింగ్. మూడున్నర చెప్తాను.
మూడున్నర వేలు. ఓకే, హైట్ ఎంత ఉంది?
Height twenty two twenty three.
Twenty three ఉంటుంది. వెయిట్ ఎంత ఉందన్న?
వెయిట్ మూడు కేజీలు పైన ఉంది.
మూడు కేజీలు ఉందా?
పైన ఉంటుంది.
ఓకే, బ్రీడింగ్కి ఉపయోగిస్తారు దీన్ని?
బ్రీడింగ్కే.
ఉన్నాయి దీని పిల్లలు ఏమన్నా?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయినా?
పది ఉన్నాయి.
అవి అమ్ముతారా? సేల్ చేస్తారా? అవి ఎంత నా జత?
జత పన్నెండు పన్నెండుకి ఇస్తాను మీనాలో.
పన్నెండు వందలా? ఓకే, మొబైల్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
చెప్ప.
తొమ్మిది సున్నా ఐదు రెండు
ఐదు రెండు సున్నా ఆరు ఏడు ఐదు ఐదు
సున్నా ఆరు ఏడు ఐదు ఐదు సున్నా. ఓకేనా.
యాది యూట్యూబ్ ఛానల్.
అన్న, ఏ జాతి ఇది?
భీమవరం.
భీమవరం జాతి. ఓకే, ఎంత చెప్తున్నా అన్న?
రెండు వేలు చెప్తాను.
రెండు వేల. వెయిట్ ఎంత ఉంది?
వెయిట్ నాలుగు కిలోలు.
నాలుగు కిలోలు. హైటు?
హైట్ ఐడియా లేదా?
ఐడియా లేదా? ఓకేనా. మొబైల్ నెంబర్ ఏమైనా చెప్తారా?
Nine five seven double three zero double three one two.
Nine five seven double three zero double three one two. Okay అన్న.
ఇది వచ్చి కాకి.
కాకినేమిలి. ఎంత చెప్పారనా?
మూడు వేల మూడు వేల మూడు వందలు చెప్పినాడు, రెండు వేల ఆరు వందలు కొన్నాం.
రెండు వేల ఆరు వందలు కొనేసినారా? ఓకే, ఎంత వెయిట్ ఉంది?
ఉండాలి మూడు కేజీలు ఉంది.
మూడు కేజీలు ఉంది. హైట్
హైట్ వచ్చి
twenty one twenty two ఉంటుంది.
ట్వంటీ త్రీ ఉంటుంది.
ట్వంటీ త్రీ ఉంటుందా? ఓకే, మొబైల్ నెంబర్ చెప్తారా?
చెప్తాను.
ఆ, చెప్పండి అన్న.
Nine double five zero four nine zero three six seven.
Nine double five zero four nine zero Three six seven. మీ దగ్గర ఎనీ టైం ఉంటాయన్న కోళ్ళు?
Phone any time ఉంటాయి.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, బ్రదర్ దగ్గర అయితే ఎనీ టైం ఉంటాయి. కావాలంటే ఆ నెంబర్ కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. అన్న, ఏ జాతి ఇది?
ఇది వచ్చేసి సేలం దీనికి క్రాస్ బ్రీడింగ్ బ్రీడింగ్.
సేలం క్రాసా? ఎంత చెప్పారన్నా?
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలా? ఓకే, వెయిట్ ఎంత ఉందా?
వెయిట్ వచ్చేసి మూడున్నర కిలో ఉంది.
మూడున్నర కిలో. హైట్?
హైట్ వచ్చేసి two point five.
Two point five ఉందా? ఓకే అన్న, మొబైల్ నెంబర్ చెప్తారా?
Nine five zero double five seven double five seven two seven zero nine zero nine
Nine five zero double four double five seven two seven zero nine. Okay అన్న. అన్న, ఇదే జాతి?
అది సేలమే.
సేలం క్రాస్.
సేలం.
ఇది ఎన్ని కేజీలు ఉందన్నా?
అది వచ్చేసి రెండు ముక్కలు ఉంటుంది.
రెండు ముక్కాలు. హైటు? హైటు?
హైట్ రెండు మూడు ఉంటుంది.
రెండు మూడా? ఓకే అన్న. దీని బ్రీడింగ్ ఏమైనా ఉన్నాయి మీ దగ్గర?
ఆ, ఉన్నాయి.
అవి ఎంతకి ఇస్తారు నా పిల్లలు కనా?
ఇస్తాం, కోల్ సైజులు బట్టి ఉంది. ఇస్తాం.
సైజులు బట్టి ఇస్తారు. ఓకే అన్న. ఇదెంత చెప్పారనా?
అది మూడు వేలు చెప్పు.
మూడు వేలు కదా? ఓకే అన్న. అన్న, ఏ జాతి ఇది?
ఏం డాగ అది ఒకటే కదా డాగ డాగ.
డ్యాక్ కోడి. ఓకే, ఎంత చెప్పారన్నా?
మూడు వేలు చెప్పిండు.
మూడు వేలు చెప్పారా? హైట్ ఎంత ఉంది?
రైట్ మూడు కేజీలు ఇది.
మూడు కేజీలు ఉందా? ఓకే, మొబైల్ నెంబర్ చెప్తారా?
చెప్తాను నేను.
చెప్పండి అన్న.
మొబైల్ నెంబర్ లేదు, కొనుక్కుంటావా నువ్వు?
ఆ. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నెమలి కోడి. ఇదైతే బ్రదర్ వచ్చి మూడు వేలు చెప్తున్నాడు. వెయిట్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ కేజీస్ అయితే ఉంది. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అయితే ఉంది ఫ్రెండ్స్. కావాలంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కాకినేమిలి. ఇదైతే త్రీ పాయింట్ ఫైవ్ కేజీ అయితే ఉంది. హైట్ వచ్చి ట్వంటీ ఫోర్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ బేస్తవారం అయితే మీకు సంతకు వచ్చినట్లయితే తీస్తాను friends. Okay friends, thank you friends. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి అయితే అందరూ అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you friends.